గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది గంటల్లోనే అసలైన ఫలితాలు రాబోతున్నాయి. మనం టీవీ ఎగ్జిట్ పోల్స్ కూడా రిలీజ్ అయ్యాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి పోటాపోటీగా ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నువ్వా నేనా అన్నట్లుగా ఈ పోరు జరిగిన విషయం తెలిసిందే. అయితే మాకున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ప్రముఖులు ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారని చెప్పి ఎక్స్క్లూజివ్ సమాచారం ఈ వీడియో ద్వారా మీకు అందజేయబోతున్నాం. నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎస్, ముందుగా డోన్ నియోజకవర్గం నుంచి
ప్రముఖులకు సంబంధించి మంత్రులకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఖచ్చితంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి తన పదవి నుంచి ఎగ్జిట్ కాబోతున్నారా, లేదు తిరిగి దక్కించుకోబోతా ఉన్నారా, కూటమి గోడ ఓటమి పాలవుతుందా, గెలుపు బాపుట ఎగరైపోతుందా అని ఒక పెద్ద చర్చ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నటువంటి సమయంలో అతి కొద్ది గంటల్లోనే మొత్తం కౌంటింగ్ స్టార్ట్ అయిపోతున్న సమయంలో ఏపీలో కీలకంగా ఉన్నటువంటి అందరి చూపు ఉన్నటువంటి కీలకమైన నియోజకవర్గాల ప్రముఖులు ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారో మనం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతా ఉన్నాం. రేపు మీరు ఇదే రిజల్ట్ దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇదే రిజల్ట్ మీరు చూడబోతున్నారు అనేది క్లియర్.
యా ఆ ప్రముఖులు ఆ నియోజకవర్గాల పేర్లు ప్రస్తావిస్తూ ఆ ప్రముఖులు విజయం సాధించే అవకాశం అసలు ఏ మేరకు ఉంది, వాళ్ళు అసెంబ్లీ లోపలికి వెళతారా లేదా చాలా క్లియర్ కట్గా ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాం. డోన్ నియోజకవర్గం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఉన్నారు. ఎవరికి ఇక్కడ ఎక్కువ ఛాన్స్ ఉంది?
యాక్చువల్గా ఇద్దరు చాలా సీనియర్ నాయకులు, పెద్ద జిల్లాలో ప్రభావితం చేయగల నాయకులు. బుగ్గన రాజేంద్రనాథ్ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రి అని చెప్పుకోవాలి. ఒక రకంగా ఇంకో రకంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి జిల్లాలోనే మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా ప్రముఖుడు. డోన్ నియోజకవర్గం మొత్తం ఉమ్మడి కర్నూలు జిల్లాలో చాలా మందిని ఆకర్షిస్తున్న నియోజకవర్గం. ఇక్కడ ఎవరు గెలుస్తారు, చాలా టఫ్ ఫైట్ ఉంది. చాలా అంటే చాలా టఫ్ ఫైట్. ఎవరు గెలిచినా సరే మూడు వేల మెజార్టీ కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. అంటే ఎంత కీన్ కంటెస్ట్ ఇక్కడ ఉందో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు
అంటే ఫైనల్గా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
ఖచ్చితంగా బుగ్గనికి ఈ మధ్య ఎడ్జ్ ఉంది. ఎందుకంటే ఉమ్మడి కడప కర్నూలు జిల్లాలో వైసీపీ కొంత తన ప్రాతినిధ్యాన్ని ప్రభావాన్ని చూపగలుగుతుంది కాబట్టి అక్కడ బుగ్గనికే ఉంది. కానీ తారుమారైనా చెప్పలేదు. ఎందుకంటే కూటమి వేవు కడప కర్నూలు జిల్లాలో కూడా పాకితే షర్మిల కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ద్వారా వైసీపీ వ్యతిరేకతను ఎక్కువగా చేర్చగలిగితే ఖచ్చితంగా ఫలితం మారే అవకాశం కూడా ఉంది.
సో గుడివాడ నియోజకవర్గం కొడాలి నాని బూతుల మంత్రిగా కూడా పేరుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఎట్టి పరిస్థితుల్లో కొడాలి నాని ఓడించే దమ్ము కూటమికి లేదు అని చెప్పి పెద్ద ఎత్తున ఆ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఏంటి వెనిగండ్ల రాము కూటమి అభ్యర్థిగా ఉన్నారు.
యాక్చువల్గా కొడాలి నాని రాష్ట్ర మాజీ మంత్రి, చాలా సీనియర్ నాయకుడు, ఇంతవరకు ఓటమెరగని మాస్ లీడర్ అక్కడ వాస్తవం. సరే బయట బూతుల మంత్రి ఏదన్నా ఉండొచ్చు, కానీ ఆ నియోజకవర్గానికి సంబంధించి చాలా మాస్ లీడర్, ఆయన ఓడించే దమ్మున్న లీడర్ ఇంకొకరు లేరు అని చెప్పేసి ఆయనకని అనుకుంటూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం వాస్తవంగా వెనిగండ్ల రాము ఎన్ఆర్ఐ, అతను ఎన్ఆర్ఐ అయినప్పటికీ కూడా అప్పటికప్పుడు టికెట్ ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ వ్యక్తి కాదు, కూటమి ప్రజలు ఒకటయ్యారు, కూటమి వైపు ఏ వచ్చింది.
అవును,
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో ఏదైతే రాజధాని కీలకత్వం చేశాడు, అమరావతిని కిల్ చేశాడు అనేటువంటిది ప్రభావం తీవ్రంగా పడింది. అక్కడ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని వ్యక్తిగతంగా తిట్టిన కొడాలి నాని వల్లభనేని వంశీ మీద తీవ్రమైనటువంటి ప్రతిఘటన ప్రజల్లో వచ్చేసింది.
ఓకే.
సో అక్కడ ఉన్న సామాజిక వర్గాల వారీగా అక్కడ ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, ఈ మూడు సామాజిక వర్గాలు. కాపు సామాజిక వర్గం ఏమో పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి, జనసేన అండగా కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళు, బీసీలు సహజంగా టీడీపీ ఓట్ బ్యాంకు, కమ్మలు ఒకవైపు ఒకప్పుడు నిజానికి జిల్లా మొత్తం స్టేట్ వైడ్ టీడీపీతో ఎక్కువ కమ్మస్ ఉండొచ్చేమో కానీ గుడివాడి వరకు కొడాలి నాని వైపు ఉంటారు.
ఓకే.
ఎందుకు అంటే అక్కడ కొడాలి నాని సామాజిక వర్గం కూడా అదే కావటం, రెండోది అక్కడ మాస్ లీడర్ కావటం, అక్కడ జనానికి అందుబాటులో ఉంటాడని పేరు కావటం. కానీ ఈసారి చంద్రనాయుడు కుటుంబాన్ని ఎప్పుడైతే వ్యక్తిగతంగా టార్గెట్ చేశాడో, ఎప్పుడైతే వ్యక్తిగతంగా చాలా దురుకుతనాన్ని నోటి దూరాన్ని ప్రదర్శించాడో అక్కడ తిరుగుబాటు మొదలైపోయింది. మొత్తం బీసీ కమ్మ కాపు కాంబినేషన్ అది వర్కౌట్ అయింది,
సో అందరూ కూటమి అభ్యర్థికి ఓటు వేశారంటారు.
ఓటు వేశారు. కొంత ఎస్సీలో తర్వాత ఆ ప్రభావాన్ని కొంతవరకు కొడాలి నాని కొట్టగలిగినప్పటికీ కూడా మెజార్టీ ఓట్ బ్యాంక్ ఎస్సీలో కొడాలి నాని వైపు వచ్చినప్పటికీ కూడా, కానీ మేజర్ క్యాస్ట్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఎస్సీలో కూడా మొత్తం ఏమి రాలేదు, చాలా తిరుగుబాటు. ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్లో ఉండే కుమార అంటే కూడా గుడివాడ పోయేసి కొడాలి నాని ఓడించడం కోసం ప్రచారం చేసిందంటే కొడాలి నానికి వ్యతిరేకంగా ఎంత యూనిటీ ప్రదర్శించారు జనాలు అన్నది అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఫస్ట్ టైం మాస్ లీడర్గా ఉన్న కొడాలి నాని గుడివాడలో ఓడిపోబోతున్నాడు, అక్కడ రాము గెలవబోతున్నాడు కూటమి అభ్యర్థి అనేది క్లియర్ కట్గా మనం చెప్పదలుచుకున్న విషయం.
ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, కూటమి నుంచి గొండు శంకర్ ఉన్నారు. ఏంటి ధర్మాన ప్రసాదరావు పరిస్థితి?
యాక్చువల్గా ధర్మాన ప్రసాదరావు ఇంకా లిటిల్ ఎడ్జ్లోనే ఉన్నాడు, ఆయన గెలవడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ టీడీపీలోని వర్గ విభేదాలు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో విపరీతంగా కూటమి స్టార్ట్ అయిపోయింది. కూటమి వైపు మెజార్టీ స్థానాలు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలు ఉంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది స్థానాలు కూటమి గెలవబోతా ఉంది. ఓడిపోయే రెండు స్థానాల్లో శ్రీకాకుళం ఒకటి, పాతపట్నం ఒకటి, ఇక ఇంకా ఏదన్నా ఒక స్థానం అటు ఇటు అయితే చెప్పలేం. కానీ ఈ రెండు స్థానాలు మాత్రం కొంత వైసీపీకి ఎడ్జ్ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఈ రెండు స్థానాల్లో కూడా కూటమి తమ అభ్యర్థుల ఎంపికలో తప్పు చేసింది అనేటువంటిది. ఇక్కడ టీడీపీలో ఉన్న వర్గ విభేదాలు టీడీపీ కొంప ముంచాయి. కానీ చివరిలో జరిగిన కూటమి వేవ్ కానీ సర్దుబాటు కానీ ఏమైనా వర్కౌట్ అయ్యి కూటమిని గెలిపిస్తే తప్ప మేజర్గా ఇక్కడ ధర్మాన ప్రసాదరావు వైసీపీకే ఎడ్జ్ ఉంది.
ఓకే, క్యాండిడేట్ సరైన ఎంపిక లేదు కాబట్టి ఇక్కడ గెలుస్తున్నాడు ధర్మాన.
కేవలం కేవలం కూటమి క్యాండిడేట్ ఎంపికలో ఉన్న పొరపాటు తప్ప అది వైసీపీ ప్రభావం కాదు.
ఓకే, మరొక నియోజకవర్గం ఆమదాల వలస స్పీకర్ తమ్మినేని సీతారాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. కూటమి అభ్యర్థిగా కూన రవికుమార్ ఉన్నారు ఇక్కడ.
ఎస్, ఈసారి ఇక్కడ కూనా రవికుమార్ గెలవబోతున్నారు. స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం ఓడిపోబోతున్నారు. తమ్మినేని సీతారాం ఓడిపోవటానికి కారణాలు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూటమికి వస్తున్న గాలి, ప్లస్ అక్కడ కూనా రవికుమార్ అంటే వాస్తవంగా ఏంటంటే వీరిద్దరూ చాలా దగ్గర బంధువులు, ఒకరి మీద ఒకళ్ళు పెద్ద ఎత్తున విమర్శలు చేసుకుంటా ఉంటారు, దగ్గర బంధువులైనా పెద్ద పోటాపోటీ చేసుకుంటారు. తమ్మినేని సీతారాంను ఓడించాలనే కసి అటు జనసేనలోను కూటమి కార్యకర్తలోను బలంగా కనపడింది. ఎందుకంటే స్పీకర్గా ఉండి స్పీకర్గా కాకుండా ఒక జడ్జి పోస్టులో ఉన్నటువంటి వ్యక్తిగా ఉండాల్సిన అతను వైసీపీ కార్యకర్తలాగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించాడు, అసెంబ్లీ స్పీకర్ పదవిలో ఉండి ఆ పదవికి న్యాయం చేయలేదు, అలాంటి వ్యక్తిని ఆమదాల వలసలో గెలిపించబోవట్లేదు ప్రజలు అనేటువంటిది క్లియర్గా మనకు అర్థమైపోతా ఉంది. అక్కడ కూన రవికుమార్ టీడీపీ క్యాండిడేట్, అతను కూటమి తరఫున పోటీ చేశాడు. కూటమి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి కూన రవికుమార్ గెలవబోతా ఉన్నారు.
ఓకే, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి బొత్స అక్కడ ఉన్నారు. కళా వెంకట్రావు ఉన్నారు కూటమి అభ్యర్థిగా చీపురుపల్లిలో. సో బొత్సకే చాలా సర్వేలు కూడా బొత్సే గెలుస్తారు, బొత్సని ఓడించలేడు కళా వెంకట్రావు అని చెప్పారు. సో ఏంటి అక్కడ రియల్ సిచ్యువేషన్ గ్రౌండ్లో?
వాస్తవానికి ఏంటంటే బొత్స సత్యనారాయణ మామూలుగా అయితే నల్లేరుపై నడక, చాలా ఈజీగా గెలవగలిగిన వ్యక్తి. ఓ చీపురుపల్లిలోనే కాదు, ఉమ్మడి విజయనగరం జిల్లాలో తన ప్రభావాన్ని చూపగలిగిన వ్యక్తి. మొత్తం ఉత్తరాంధ్ర మొత్తం కూడా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ మూడు జిల్లాలు కూడా తన ప్రభావాన్ని చూపించగలిగిన వ్యక్తి. అందుకని వైజాగ్ ఎంపీ సీటు కూడా బొత్స సత్యనారాయణ వాళ్ళ భార్యకే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటేనే ఉమ్మడి ఉత్తరాంధ్రలో ఆయన ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల్లో బొత్స ప్రభావం చెప్పక తప్పదు. కానీ ఈసారి మాత్రం చాలా తీవ్రమైన పోటీని ఎదుర్కొన్నాడు. వాస్తవానికి ఇక్కడ గంటా శ్రీనివాసరావు కనుక వచ్చి ఉంటే, ఇంకొద్దిగా ఫోకస్ కూటమి పెట్టుంటే, కొద్దిగా ముందే కూటమి క్యాండిడేట్ డిసైడ్ చేసుకుని ఉంటే బొత్స సత్యనారాయణ ఓడిపోయి ఉండేవాడు. ఈసారి బొత్స సత్యనారాయణ ఇక్కడ నుంచి గెలవబోతూ ఉన్నాడు, కానీ చాలా కొద్ది మెజార్టీతో చాలా తీవ్రమైన పోటీని ఎదుర్కొంటా ఉన్నాడు. విజయనగరం జిల్లాలో కొంత వైసీపీ వేవ్ ఉంది. ఇంత కూటమి వేవ్లో కూడా వైసీపీ కొంత గొప్ప విజయనగరం జిల్లాలో తన జెండాను ఎగరేయగలుగుతున్నాడు. దాంట్లో బొత్స సత్యనారాయణ పాత్ర
కొన్ని సర్వేలు అయితే కళా వెంకట్రావుదే విజయం అని చెప్తున్నారు.
ఎస్ ఎస్ చెప్తున్నా.
గాజువాక వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ ఉన్నారు మాజీ మంత్రి, పల్లా శ్రీనివాసరావు ఉన్నారు కూటమి నుంచి. ఏంటి పరిస్థితి ఇక్కడ?
ఇది ఉమ్మడి వైజాగ్ జిల్లాలో ఉన్న నియోజకవర్గం.
అవును,
ఈ ఉమ్మడి వైజాగ్ జిల్లాలో ఉన్న నియోజకవర్గంలో పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవ్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉండేది. కానీ ఆ రోజు టీడీపీ విడిగా జనసేన విడిగా పోటీ చేసే, ఆ రోజు గాజువాక నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేశారు.
జనసేన విడిగా. అవును,
కేవలం పవన్ కళ్యాణ్ పోటీ చేయటం వల్లే ఆ రోజు టీడీపీ ఓడిపోయింది, వైసీపీ గెలిచింది. కేవలం పవన్ కళ్యాణ్ పోటీ చేయటం వల్లనే గాజువాక గన్ షాట్గా మొట్టమొదట వైజాగ్ జిల్లాలో గెలిచే సీటు ఆ రోజు అక్కడ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి టీడీపీ నాయకుడు పల్లా గెలవబోతూ ఉన్నాడు. పల్లాది ఇక్కడ విజయం, గుడివాడ అమర్నాథ్ ఆయన గుడ్డి మంత్రి కూడా అంటూ ఉంటారు సహజంగా. అంటే ఆయనకు ఆయన మాట్లాడిన భాషలో నుంచి ఆయనకు వచ్చిన పర్యాయ పదం అది. అక్కడి నుంచి గుడివాడ అమర్నాథ్ ఓడిపోబోతున్నాడు. అంటే వాస్తవానికి మళ్ళా మళ్ళా చెప్తున్నాం, వైసీపీ ఫైర్ బ్రాండ్స్ గా ఉన్నటువంటి కొడాలి నాని ఓడిపోబోతున్నాడు, తర్వాత గుడివాడ అమర్నాథ్ ఓడిపోబోతా ఉన్నాడు. ఇంకా ఇతరుల పేర్లు కూడా చెప్తాం.
ఓకే. హిందూపురం బాలకృష్ణ వైసీపీ నుంచేమో దీపికా వేణుగోపాల్.
ఎస్, ఇది ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గం. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వాస్తవానికి నందమూరి కుటుంబానికి హిందూపురం అనేటువంటి పెట్టని కోట.
ఓకే,
ఇక్కడ నుంచి ఎన్టీఆర్ గెలిచాడు, హరికృష్ణ గెలిచాడు, బాలకృష్ణ రెండు వేల పద్నాలుగులో గెలిచాడు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తాడా లేదా అనేటువంటిది. ఇప్పుడు బాలకృష్ణ ఎట్టైనా ఓడించాలని చెప్పేసి బీసీ క్యాండిడేట్ అయినటువంటి దీపికా వేణుగోపాల్ ఇక్కడ నుంచి పోటీలో నిలబెట్టడం జరిగింది. కాకపోతే బీసీలో కూడా ఉన్న వ్యతిరేకత ఏంటంటే బీసీకి టికెట్ ఇవ్వదలుచుకున్నావు జగన్మోహన్ రెడ్డి. ఓకే, బీసీకి టికెట్ ఇవ్వదలుచుకున్నప్పుడు ఏరే బీసీ దొరకలేదా? వేణుగోపాల్ రెడ్డి అంటే ఇదే వీళ్ళ బా భర్త ఎవరైతే ఉన్నారో అతను రెడ్డి, రెడ్డికి భార్య అయినటువంటి బీసీఏ దొరికిందా నీకు? సహజంగా మొత్తం బీసీ కుటుంబం ఎవరు దొరకలేదా పార్టీలో? ఎందుకు? అది రెండోది అక్కడ మైనార్టీ నాయకుడు, అది గతంలో ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తి, అతను టీడీపీ పార్టీలో చేరాడు. అది కా సహజంగానే ఇక్కడ కూటమి వే ఉంటుంది, బాలకృష్ణ వే ఉంటుంది, నందమూరి కుటుంబానికి అభిమానం ఉంటుంది, ఎలాంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఎంత కాదన్నా రాయలసీమలో వైసీపీ తన ప్రభావాన్ని ఇప్పటికీ ఉంది కాబట్టి కొంత పోటీ ఇవ్వగలిగింది కాబట్టి, కానీ ఇక్కడ బాలకృష్ణ చాలా మంచి మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఇరవై ఐదు వేల పైగా మెజార్టీతోటి హిందూపురంలో నందమూరి బాలకృష్ణ విజయ్ డంకా మోగించబోతా ఉన్నాడు. ఎప్పుడు గత రెండు వేల పద్నాలుగులో ఎలా గెలిచాడు, పంతొమ్మిదిలో ఎలా గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగులో గెలవగలుగుతున్నాడు, గెలవబోతా ఉన్నాడు. దీనికి ఉదాహరణ కూడా చెప్తాను. మరి వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవ్ ఉంది, రాయలసీమలో మూడే మూడు స్థానాలు కూటమి టీడీపీకి వచ్చాయి. అప్పుడు అప్పుడు కూటమిలో టీడీపీకి వచ్చాయి.
అవును.
దాంట్లో కుప్పం ఒకటి, ఉరవకొండ ఒకటి, హిందూపురం ఒకటి. అంటే మూడే మూడు స్థానాల్లో, అందులో అనంతపురంలో రెండు స్థానాలు, ఆ రెండులో కూడా ఒకటి పయ్యావుల కేసు పోటీ చేసిన ఉరవకొండ, బాలకృష్ణ పోటీ చేసిన హిందూపురం.
హిందూపురం.
అంటే అంత వేవ్లో కూడా గెలవగలిగి ఉంటే ఇప్పుడు కూటమి వేవ్ ఉంది, రివర్స్ ఉంది ట్రెండ్.
అవును,
కాబట్టి ఇప్పుడు హిందూపురం గెలవదు అనుకోవడానికి ఏం లేదు, ఖచ్చితంగా హిందూపురంలో బాలకృష్ణ గెలవబోతా ఉన్నాడు.
ఇంకా ఇంకా మంచి మెజారిటీ వస్తుంది.
అవును,
కొండపి నియోజకవర్గం ఆదిమూలపు సురేష్ వైసీపీ కూటమి నుంచి స్వామి ఉన్నారు కొండపి నియోజకవర్గంలో. ఏంటి పరిస్థితి? ఆదిమూలపు సురేష్ మంత్రి.
వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఆదిమూలపు సురేష్ మంత్రి మంత్రిని తీసుకొచ్చి ఈ నియోజకవర్గం కాకపోయినా సరే కొండేపిలో స్వామిని ఓడించాలని జగన్మోహన్ రెడ్డి ఈ మంత్రిని ఇక్కడ పోటీకి పెట్టడం జరిగింది.
అవును.
ఎందుకు మంత్రిని పెట్టాడు అనేది క్లియర్గా ఆలోచించుకుంటే, పోయినసారి ఎస్టీ ఎస్టీ నియోజకవర్గాల్లో టీడీపీ గెలవగలిగిన ఏకైక ఎస్టీ స్థానం కొండేపి. ఏ ఎస్టీ స్థానంలో టీడీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవలేదు, ఏ ఎస్టీ స్థానంలో ఎక్సెప్ట్ కొండేపి ఎక్కడా గెలవలేదు టీడీపీ. ఒకే ఒక్క స్థానం ఇక్కడ నుంచి గెలిచింది కొండేపి నుంచి, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ స్వామికి ఉన్న పేరు ఏంటి అంటే ఇక్కడ ప్రధానంగా ఎస్సీలు ఎక్కువ ఉంటారు, యాదవులు ఎక్కువ ఉంటారు, వాళ్ళంతా కూడా మేజర్గా టీడీపీ వైపే ఉంటారు, స్వామి వైపే ఉంటారు, చంద్రబాబు వైపే ఉంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చి నిలబడ్డా సరే పులివెందుల్లో గెలవగలిగిన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా తన ప్రభావం ఉంటుంది అనుకుని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి నిల స్వామి మీద నిలబడ్డా గెలవటం అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. అలాంటిది ఆదిమూలపు సురేష్ గెలిపించగల గెలవగలడు, పార్టీని గెలిపించగలడు అని చెప్పేసి నమ్మకం పెట్టుకోవడం అది అతిశయోక్తి అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మంచి మెజార్టీతో వన్ సైడ్ విక్టరీని స్వామి సాధించబోతా ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ ఇంజనీర్లో భాగంగా ఇలాంటి మార్పులు చేర్పులు చాలా చేశారు.
చాలా చేశారు.
సో అవి అవన్నీ కూడా గట్టెక్కించలేవని చెప్పాలా?
అవును, ఖచ్చితంగా. అయితే ఒక విషయం, అయితే ఆయన నమ్మింది ఏంటంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంటుంది, అక్కడ క్యాడర్ కూడా పనిచేయరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఉదాహరణ చెప్తాను, నగిరిలో రోజా ఉంది, నగిరిలో రోజాకి టికెట్ వద్దని అక్కడ పర్సనల్ క్యాడర్ విజయం చేసింది, పార్టీ ధర్నా చేసింది, గొడవలు చేసింది. అక్కడ నగిరిలో రోజాని కాకుండా వేరే క్యాండిడేట్ తీసుకొచ్చి అక్కడ పెట్టి రోజాని తీసుకుపోయి వేరే చోట షిఫ్ట్ చేస్తే అక్కడ క్యాడర్ సహకరిస్తారు కదా అనేటువంటి ఒక నమ్మకం. అంటే కొత్త వ్యక్తి వస్తే సరే పార్టీ కోసం కష్టపడతారు, అదే క్యాండిడేట్ అయితే అదే క్యాండిడేట్లో మంచి సంబంధాలు లేవు కాబట్టి మళ్ళీ ఇదే క్యాండిడేట్ వస్తే మనకి పని చేయదు, పనికి రాదు అని చెప్పేసి పేరు ఉంటుంది కాబట్టి నియోజకవర్గాలు షిఫ్టింగ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. పేరుకి సోషల్ ఇంజనీరింగ్ కోసం అని చెప్పినప్పటికీ కూడా, జనాన్ని సోషల్ ఇంజనీరింగ్ కోసం అని నమ్మించినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి చాణక్య నీతి ఏంటి అంటే పలానా చోట పలానోడు పనికిరాడు అంటే ఇంకొక చోట పనికిరాను తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పనికిరాను తీసుకుపోయి ఇంకో చోట పెట్టేసి, అక్కడ పనికొచ్చేటట్టు చేయటం, ఇక్కడ పనికొచ్చేటట్టు చేయటం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అనుకున్నాడు.
పనికొస్తారని చెప్పి ఆయన అనుకున్నాడు అంతే
అది అది ప్రజలు చెప్తారు.
ఓకే. కుప్పం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి కూటమి నుంచి, వైసీపీ నుంచి భరత్ ఉన్నారు. ఏంటి ఎమ్మెల్సీ భరత్?
అతను భరత్ ఎమ్మెల్సీగా ఉన్నాడు ప్రజెంట్.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి చెప్పాడు భరత్ని గెలిపిస్తే నేను మంత్రిని చేస్తానని, కానీ ముఖ్యమంత్రి చేస్తానని చెప్పలేడు కదా జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గెలిపిస్తూ కూటమి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అవుతాడు. సో మంత్రి కావడం కుప్పం ప్రజలకు ఇస్తామా, ముఖ్యమంత్రి కావడం వాళ్ళ కుప్పం ప్రజలకు ఇస్తామా? రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేటువంటిది కొత్త వ్యక్తి కాదు, కొన్ని దశాబ్దాలుగా కుప్పానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి.
ముఖ్యమంత్రి.
అక్కడ ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు. ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ రూపొందించిన ఘనత చంద్రబాబు నాయుడు. అంటే వ్యక్తిగత కుటుంబాల యొక్క ఆర్థిక స్తోమతని పెంచాడు, సంపాదించుకునే స్థాయిని పెంచాడు, కుప్పం ప్రజల ఆర్థిక వృద్ధిని పెంచాడు అనేటువంటి చంద్రబాబు నాయుడుకున్న పేరు. అందుకని లోకల్ ఎలక్షన్స్కి వచ్చేసరికి సరే ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ వైపు ప్రజలు అటు ఇటుగా మారుతూ ఉంటారు కామన్. కానీ మెయిన్ ఎలక్షన్స్ వచ్చేసే వాటికి మాత్రం వన్ సైడ్గా చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి అనేటువంటి ఒక నిశ్చయానికి ఇక్కడ ఈజీగా.
సో మంచి మెజార్టీతో చంద్రబాబు గారు గెలవబోతున్నారు. మంగళగిరి నారా లోకేష్ కూటమి నుంచి, వైసీపీ నుంచి మురుగుడు లావణ్య ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఫోకస్ పెట్టి ఎలాగైనా ఓడించాలని చెప్పి తపన పడ్డ నియోజకవర్గంలో మంగళగిరి కూడా ఒకటి.
ఎస్, మంగళగిరిని ఎందుకు ఫోకస్గా పెట్టుకుంది వైసీపీ అంటే, ఇప్పుడు నారా లోకేష్ అనేవాడు ఈ రోజుకి కూడా ఎమ్మెల్సీగా ఉన్నాడు, మాజీ మంత్రి కూడా, కానీ ఎమ్మెల్యేగా ఇదివరకు గెలవలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయాడు.
యాక్చువల్గా అక్కడ సోషల్ ఇంజనీరింగ్ చాలా విచిత్రంగా జరిగింది. ఆళ్ళ రామకృష్ణని తీసేసి గంజి చిరంజీవిని పెట్టారు.
ఎస్ ఎస్
గంజి చిరంజీవిని కూడా మార్చి మురుగుడు కుటుంబానికి ఇచ్చారు.
అవును. వాస్తవంగా ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయనకి ఎప్పుడైతే టికెట్ నిరాకరించాడో అసలు వాస్తవంగా చిరంజీవి ఏం టీడీపీ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏం వైసీపీ కరుడు కట్టిన రాజశేఖర రెడ్డి అభిమాని.
అవును
ఆయనకి టికెట్ నిరాకరించి ఆయన పార్టీలో తీసుకొచ్చిన గంజి చిరంజీవి టికెట్ ఇవ్వగానే అలిగి ఈయన షర్మిల పార్టీలో పోయాడు, కాంగ్రెస్ పార్టీలో పోయాడు.
అవును
సో ఈ మురుగుడు లావణ్య మురుగుడు లావణ్య మామ మాజీ ఎమ్మెల్యే ఇదే మంగళగిరికి, వాళ్ళ తల్లి మాజీ ఎమ్మెల్యే ఇదే నియోజకవర్గానికి, ఓ రాజకీయ నేపథ్యంలో కుటుంబం. కానీ ఇక్కడ క్యాస్ట్ పనిచేయలేదు, రాజకీయాలు పనిచేయలేదు, వ్యక్తిగతాలు పనిచేయలేదు. ఒకటే ఇక్కడ రాజధానికి ఇది చేశాడు, రాజధాని లేకుండా చేశాడు, మా కడుపులు కొట్టాడు, పని లేకుండా చేశాడు అన్నటువంటిది పనిచేసింది. అందుకనే బీసీ అభ్యర్థిని పెట్టినప్పటికీ కూడా బీసీలు మొత్తం నారా లోకేష్ పక్కన ఉన్నారు. మాకు మన నారా లోకేష్ని గెలిపించుకోవాలి, యువ నాయకుడు, రెండోది మాకు అభివృద్ధి చేసి పెడతాడు, ఇక్కడ రాజధాని నిర్మించి పెడతాడు, చాలా పెద్ద మెజార్టీని ఇప్పించబోతా ఉన్నారు, వైసీపీ పెట్టిన వందల కోట్ల వ్యవహారం వృధా కాబోతుంది అనేటువంటిది ఇక్కడ నడుస్తుంది.
అవును అవును అవును. ఓకే, నారా లోకేష్ గెలుపు ఖాయమని అంచనా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం విడదల రజని వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు మంత్రి. కూటమి నుంచి గల్లా మాధవి పోటీ చేస్తున్నారు.
యాక్చువల్గా చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్న మంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి చిలకలూరుపేట విడదల రజనీ గారిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఇక్కడ టీడీపీకి కొత్త అభ్యర్థే, ఇక్కడ వైసీపీకి ఈ నియోజకవర్గానికి కొత్త అభ్యర్థే. ఇద్దరు ఎవరిది గెలుపు ఉన్నప్పుడు ఇక్కడ అభ్యర్థులను చూడలేదు, చంద్రబాబు వర్సెస్ జగన్ చూశారు, ఇక్కడ అభివృద్ధి వర్సెస్ సంక్షేమాన్ని చూశారు, రాష్ట్రానికి రాజధాని కావాలన్న అంశాన్ని చూశారు. ఇక్కడ చూసింది ఏంటి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తానికి మొత్తం సీట్లని ఒక రెండు మూడు సీట్లు తప్ప కొద్ది డౌట్గా ఉన్నాయి. ఏంటి అంటే వినుకొండ, నర్సరావుపేట, ఈ కొద్దిగా డౌట్గా ఉన్నటువంటి, తర్వాత బాపట్ల కొంత డౌట్గా ఉంది, బాపట్ల డౌటే ఉంది, వైసీపీకి వచ్చినట్టుంది. సో మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో వన్ సైడ్గా కూడా కూటమి వైపు వస్తూ ఉంది. ఇక్కడ కూటమి క్యాండిడేట్ ఉన్న వ్యక్తి గెలవబోతా ఉన్నారు.
మాధవి గెలవబోతున్నారు. పలాస నియోజకవర్గం సీదిరి అప్పలరాజు వైసీపీ నుంచి ఉన్నారు. కూటమి నుంచి గౌతు శిరీష ఉన్నారు. పలాసలో గెలుపు ఎవరిది?
సరే, సీదిరి అప్పలరాజు మొదటిసారి ఎమ్మెల్యే, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఇది నియోజకవర్గం ఉంటుంది పలాస. సో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యటమే కాదు, సెకండ్ టైము జగన్మోహన్ రెడ్డి గారు షఫ్లింగ్ చేసిన దాంట్లో కూడా మంత్రిగా అప్పలరాజు ఉన్నాడు. సో అప్పలరాజు జగన్మోహన్ రెడ్డికి చాలా బాగా దగ్గరగా ఉండేది. గౌతు శిరీష రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, చాలా సామాజిక నేపథ్యం, పోరాటాలు ఎరిగిన కుటుంబము, ఆ కుటుంబానికి చాలా మంచి పేరుంది.
అవును అవును.
అయితే వీరిద్దరి మధ్య కూడా చాలా మంచి ఫైట్ నడిచింది గత రాజకీయ ఐదు సంవత్సరాల కాలంలో కూడా. గౌతు శిరీష అప్పలరాజు మీద చాలా పెద్ద పోరాటం చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో సిరజీ శిరీష చేసిన పోరాటం అంతా ఇంత కాదు. అచ్చెన్నాయుడు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ మంత్రి, ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా అచ్చెన్నాయుడు చేసిన పోరాటం ఎంత ఉందో ఈ జిల్లాలో శిరీష అంతకు మించిన రాజకీయ పోరాటాన్ని చేసింది. అదే ఆమెను గెలిపించబోతా ఉంది.
ఓకే
ఇక్కడ మంత్రి సీదిరి అప్పలరాజు ఓడిపోబోతున్నాడు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కూటమి వేవు పనిచేసింది.
ఓకే. మరొక నియోజకవర్గం రాజమండ్రి సిటీ, వైసీపీ నుంచి భరత్ పోటీ చేస్తున్నారు. ఆయన సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు వైసీపీ నుంచి రాజమండ్రి సిటీలో. ఆదిరెడ్డి వాసు కూటమి అభ్యర్థిగా ఉన్నారు.
సో రాజమండ్రి ఎంపీ కాస్త షఫ్లింగ్లో భాగంగా రాజమండ్రి ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యాడు. సో గెలవగలుగుతున్నాడా లేదా భరత్, లేదా ఆదిరెడ్డి వాసు గెలవగలుగుతున్నాడా? ఇప్పుడు రాజమండ్రి సిటీ గురించి కీలకంగా చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవ్ క్రియేట్ అయింది. టీడీపీ జనసేన పొత్తులో కూడా లేవు, విడివిడిగా టీడీపీ పోటీ చేసింది. అప్పుడు కూడా వైసీపీ అంత వేవులో కూడా ఇక్కడ టీడీపీ ఆదిరెడ్డి భవానీ గెలిచింది.
అవును.
ఇప్పుడు ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు పోటీ చేస్తున్నాడు. ఇతను ఆదిరెడ్డి అప్పారావు ఎవరైతే మాజీ ఎమ్మెల్సీ ఉన్నాడో ఆ జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకుడు ఉన్నాడో అతనికి కొడుకు. సో ఆదిరెడ్డి వాసు ఇక్కడ వన్ సైడ్గా గెలవబోతున్నాడు. భరత్ కొంత బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఇతనికి బీసీ సామాజిక సంఘాల సపోర్ట్ కూడా ఉంది. అది కొంత ఓట్ బ్యాంక్ని తెచ్చి పెడుతుంది, కొంత పోటీ ఇవ్వగలుగుతున్నాడు భరత్ కాబట్టి పోటీ ఇవ్వగలుగుతున్నాడు.
ఓకే.
కానీ ఏదేమైనా సరే ఇక్కడ పార్టీ అతీతంగా కూడా టీడీపీ వైపు జనం ఉన్నారు. అది ఆదిరెడ్డి వాసుని గెలిపించబోతా ఉంది.
ఎస్, కూటమి ఉన్న కూటమి లేనప్పుడే టీడీపీ గెలిచింది కాబట్టి ఇప్పుడు కూటమి బలం కూడా తోడైంది కాబట్టి.
అప్పుడు వైసీపీ వేవ్ కూడా ఉంది, ఇప్పుడు కూటమి వేవ్ ఉంది, రివర్స్లో ఉంది కదా.
ఎస్ ఎస్. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం వేణుగోపాలకృష్ణ వైసీపీ నుంచి ఉన్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూటమి అభ్యర్థిగా ఉన్నారు.
ఎస్, వాస్తవానికి ఏంటంటే ఇద్దరు మంచి వ్యక్తులను తీసుకొచ్చి ఒక చోట పోటీకి నిలబెట్టారు. రామచంద్రాపురం ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి ఈ వేణుగోపాలకృష్ణ ఎవరైతే ఉన్నారో అతనికి వ్యక్తిగతంగా చాలా మంచి పేరు. ఎవరు పోయినా పలుకుతాడు, ఎవరు పిలిచినా పలుకుతాడు. జర్నలిస్టులు ఐఎన్పిఆర్ మంత్రి, ప్రతి జర్నలిస్టుకి ఎవరు ఫోన్ చేసినా సరే కష్ట నష్టాల్లో ఉంటాడు. అలానే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చాలా సీనియర్ నాయకుడు, టీడీపీ పెట్టినప్పటి నుంచి ఉన్నాడు, పొలిట్ బ్యూరో సభ్యుడు, ఆ పార్టీకి ప్రజెంట్, మాజీ మంత్రి, ఎన్టీఆర్ నుంచి రాజకీయాలు చూసిన వ్యక్తి.
అవును.
అయితే వాస్తవానికి ఇతను రామచంద్రాపురం నుంచి రాజమండ్రి తీసుకురావడం అనేటువంటి నిజంగా బీసీలకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం. ఎందుకంటే రాజమండ్రి రూరల్ సీట్లు గెలవదు.
రాజమండ్రి రూరల్ సిటీ ఖచ్చితంగా టీడీపీదే. ఇందాక నేను రాజమండ్రి సిటీ గురించి చెప్పా కదా, రాజమండ్రి రూరల్ కూడా అలాంటిదే. ఇప్పుడు ఆ రోజు కూటమి లేదు, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ విడిగా పోటీ చేసింది, వైసీపీ వేవ్ ఉంది. ఆ రోజుల్లో కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేశారు. మరి అలాంటి చోట ఖచ్చితంగా కూటమే గెలుస్తుంది అనుకున్న చోట మన ఎందుకు పాపం బీసీ వ్యక్తిని తీసుకొచ్చి మంచి వ్యక్తిని తీసుకొచ్చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. రామచంద్రపురంలో రామచంద్రపురం వ్యక్తిని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ నిలబెట్టాడు అనేది అర్థం కాని ప్రశ్న.
ఓకే
ఇక్కడ వన్ సైడ్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలవబోతా ఉన్నాడు.
ఓకే సంతనూతలపాడు మేరుగ నాగార్జున వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. బొమ్మాజీ నిరంజన్ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సంతనూతలపాడు యాక్చువల్గా మేరుగు నాగార్జునది ఉమ్మడి గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గం అయింది.
గుంటూరు జిల్లా. అవును అవును.
అక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు తీసుకొచ్చారు మేరుగు నాగార్జున.
ఇక్కడ ఇక్కడ ఉన్న టీజే సుధాకర్ బాబు టికెట్ లేదు పోవన్నారు. వాస్తవంగా ఆయన కరెక్ట్ కట్టిన జగన్ వాది. మరి మరి ఆయన
షఫలింగ్లో భాగంగా ఈయనకు అన్యాయం చేసినట్టేనా?
అంతే టీజే సుధాకర్ బాబుకి అన్యాయం చేశాడు, మెరుగు నాగార్జునకి అన్యాయం చేశాడు. ఇందా నేను చెప్పాను కదా, ఒక చాట చెల్లని రూపాయలు తీసుకొచ్చి ఇంకో చాట పెడితే చెల్లిద్ది అనుకున్న భ్రమలో జగన్మోహన్ రెడ్డి బతికాడు. అదే తీసుకొచ్చి సంతనూతలపాడులో పెట్టాడు. వేము వేమూరులో చల్లని రూపాయి సంతనూతలపాడులో జరుగుతుందా? చెల్లదు అని ప్రజలు చెప్పబోతా ఉన్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థి గెలవబోతా ఉన్నారు.
ఓకే ఓకే సర్వేపల్లి నియోజకవర్గం ఉమ్మడి నెల్లూరు జిల్లా సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూటమి నుంచి వైసీపీ అభ్యర్థిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఉన్నారు మంత్రి.
ఇద్దరు సీనియర్ నాయకులు. ప్రజెంట్ ఒక అతను మంత్రిగా ఉన్నాడు, ఇంకొక అతను మాజీ మంత్రి. టీడీపీ వస్తే అతను కూడా మంత్రి కాబోయే. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ నడుస్తాం. వాస్తవానికి ఇద్దరు జిల్లాను ప్రభావితం చేయగల నాయకులు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తమ ప్రభావాన్ని చూపుకోగలిగిన నాయకులు. ఇద్దరు ఒకే నియోజకవర్గం కావటం, ఇద్దరు అంటే తగ్గ ఫోర్లో ఉండటం అనేటువంటిది ఇద్దరికి మైనస్గా ఉంటుంది. కానీ ఏ మాటికి ఆ మాట ఇక్కడ నుంచి కాకానే గెలవబోతున్నాడు అనేటువంటిది ఓడిపోయే సోమిరెడ్డి.
ఓకే
కానీ లిటిల్ ఎడ్జ్లో ఉంది, ఏమైనా జరగవచ్చు.
ఓకే మరొక నియోజకవర్గం టెక్కలి అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు కూటమి నుంచి ఉన్నారు. వైసీపీ అభ్యర్థిగా దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ ఉన్నారు. ఏంటి పరిస్థితి?
ఎస్, దువ్వాడ శ్రీనివాస్ మొట్టమొదటి వైసీపీ ప్రకటించిన అభ్యర్థి.
అవును,
అది వైసీపీ మొట్టమొదటి అభ్యర్థి అయితేనే మళ్ళీ మార్చబడింది ఇతన్నే.
నో నో అవును నూట డెబ్బై ఐదులో ఫస్ట్ పేరు అనౌన్స్మెంట్ చేసింది ఆయనదే.
అనౌన్స్మెంట్ చేసింది ఆయనే, మార్చింది కూడా ఆయన్నే. ఆయన తీసి మళ్ళీ ఆయన భార్యను పెట్టారు, తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఈయన పెట్టారు.
మళ్ళీ <laughs>
సో భార్య భర్తల మధ్య చాలా పెద్ద తగు ఉంది. అది ఇతను పోటీయే కాదు, అచ్చెన్నాయుడు వన్ సైడ్. ఇక్కడ అచ్చెన్నాయుడు పెద్ద మెజార్టీతో ఇక్కడ గెలవబడుతున్నాడు.
నగర నియోజకవర్గం వైసీపీ నుంచి రోజా, గాలి భానుప్రకాష్ కూటమి అభ్యర్థిగా ఉన్నారు.
ఇది చెప్పే అవసరం లేదేమో, ఎందుకంటే రోజానే చెప్పుకుంది కదా నేను ఓడిపోతున్నానని. సో వైసీపీ కార్యకర్తలు కూడా కూటమి అభ్యర్థి కోసం పనిచేశారు. సో టీడీపీ వ్యక్తిగా ఉన్నటువంటి కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గాలి భానుప్రకాష్ పెద్ద మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నాడు.
నెక్స్ట్ పిఠాపురం నియోజకవర్గం వంగా గీత పవన్ కళ్యాణ్ కూటమి నుంచి.
ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకోని అవసరం లేదు, పిఠాపురంలో ఎవరు గెలుస్తున్నారు అనేది ఆల్రెడీ రిజల్ట్ ఇచ్చేశారు, ఫ్యాన్స్ ముందుకు ఇచ్చేశారు. అది వారు వన్ సైడ్. అక్కడ ఎనభై రెండు శాతానికి పైగా జరిగిన పోలింగ్ చెప్తా ఉంది ఎవరు గెలవబోతున్నారు అని. కాకపోతే ఏంటంటే మెజార్టీ మీద పందాలు, అంటే ఎవరు ఎంత మెజార్టీ వస్తారు అదే పందాల కోసం మనం మెజార్టీ చెప్పలేము.
ఓకే
కానీ హ్యూజ్ మెజార్టీ తోటి పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి గెలవబోతూ ఉన్నాడు.
ముప్పైకి తగ్గకుండా అయితే వస్తుంది, ముప్పై పైనే, అది యాభై కావచ్చు అరవై కావచ్చు ఎంతైనా కావచ్చు, థర్టీ ప్లస్సే ఉంటుందని చెప్పి ఒక చర్చ పవన్ కళ్యాణ్ మెజార్టీ.
నా ముప్పైకి తగ్గకుండా అంతే ఎంతని కావచ్చు చర్చ. నా
ఓకే పెనమలూరు బోడే ప్రసాద్ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వైసీపీ నుంచి జోగి రమేష్ ఉన్నారు.
ఎస్, ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేటువంటిది చూడాలి. అక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నాడు, బోడే ప్రసాద్ గెలవబోతున్నాడు. ఇక్కడ మా మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ ఎవరైతే ఉన్నారో అతను కూడా వైసీపీకి ఫైర్ బ్రాండ్. అతని నియోజకవర్గం కాదు, నియోజకవర్గాలు షఫ్లింగ్లో భాగంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఇక్కడ అభ్యర్థులు చూడలేదు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో అసలు అభ్యర్థులనే చూడలేదు.
చంద్రబాబు వర్సెస్ జగన్.
జగన్మోహన్ రెడ్డి ఎవరికి అధికారం ఇవ్వాలి, ఎవరి చేతుల్లో రాష్ట్రం ఉంటే సుభిక్షంగా ఉంటుంది, ఎవరు ముఖ్యమంత్రి కావాలనేది మాత్రమే చూశారు. అది మాత్రమే ఓటు బ్యాంక్గా మారితే ఇక్కడ బోడే ప్రసాద్ గెలిపించేది అదే, జోగి రమేష్ని ఓడిస్తుంది అదే.
Yes, ఓకే. పులివెందుల నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, బీటెక్ రవి కూటమి అభ్యర్థి.
వాస్తవం ఏంటంటే ఇక్కడ ఎవరు గెలుస్తారో రాష్ట్ర ప్రజలే ప్రత్యేకించి చెప్పవసరం లేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
పుంగనూరు నియోజకవర్గం చల్లా రామచంద్రారెడ్డి కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వైసీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు.
ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గెలవబోతున్నాడు. ఆయనకి వ్యక్తిగతంగా ఉన్న పేరు, పార్టీకి ఆ జిల్లాలో ఉన్న పట్టు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పార్టీకి మంచి పేరు ఉంది వైసీపీకి. కానీ ఇప్పుడు సగం సేపు
అంటే నియోజకవర్గంలో వ్యక్తిగతంగా మంచి పేరు ఉందా? అంటే ప్రతిపక్ష నాయకులందరూ రౌడీ రాజ్యం సృష్టించాడు పుంగనూరు నియోజకవర్గంలో, హత్య రాజకీయాలు ప్రోత్సహించాడు అని చెప్పి.
ఉంది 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 అది కనపడుతుంది కదా. చంద్రగిరిలో జరిగిన హత్యాకాండలో కానీ ఉమ్మడి జిల్లాలో ఆ ప్రభావం, ఫ్యాక్షనిస్ట్ ప్రభావం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కనపడుతుంది కదా. సో ఇంకా ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ మీద జరిగిన దాడి కానీ, చంద్రబాబు మీద జరిగిన దాడి కానీ, ఇవన్నీ కలగట్టేది కనపడుతున్నాయి. కానీ ఆ నేపథ్యం ఉంది, ఆ నేపథ్యం లేదు అని కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పటికే ఆ నియోజకవర్గం మీద పట్టు ఉంది, గ్రామ గ్రామాల పట్టు ఉంది. ఇంకా ఆ పట్టు ఇప్పుడే సడలుతూ ఉంది, ఇప్పుడే కూటమి అక్కడ పెరుగుతూ ఉంది. అసలు వాస్తవంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గతంలో కాంగ్రెస్ పార్టీ తన వేవు సాగించుకునేది.
అవును,
ఎప్పుడూ టీడీపీకి చిత్తూరు జిల్లా జిల్లా మొత్తం గెలిచిన పరిస్థితి ఎప్పుడూ లేదు.
ఓకే.
టీడీపీ వేవ్ సాగినప్పుడు కూడా ఎన్టీఆర్ కానీ చంద్రబాబు నాయుడు కానీ తమ ఆధిపత్యాన్ని సాధుకున్న రోజుల్లో కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కాంగ్రెస్
చంద్రబాబు సొంత జిల్లా అయినప్పటికీ కూడా పూర్తి వేవ్ టీడీపీకి లేదు.
లేదు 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 లేదు. సో ఇక్కడ పుంగనూరు నుంచి ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్ర గెలవబోతుంది,
చల్లా రామచంద్రారెడ్డి డౌటే ఈసారి.
డౌట్.
ఓకే. సత్తెనపల్లి నియోజకవర్గం అంబటి రాంబాబు గారు సంబరాల రాంబాబు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి. వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు.
అది గంట అరగంట రాంబాబు కదా,
మంత్రి కన్నా లక్ష్మీనారాయణ కూటమి నుంచి ఉన్నారు.
ఇద్దరు సీనియర్ నాయకులు నిజంగా కూడా. కాకపోతే కన్నా లక్ష్మీనారాయణ గారు రాజకీయాలు చేసినప్పుడు జిల్లా మీద ప్రభావం చూపినప్పుడు అంబటి రాంబాబు చిన్న వ్యక్తే. కానీ ఈసారి ఇద్దరు, ఇతను మంత్రిగా ఉన్నాడు, అతను ఆ పార్టీలో సీనియర్ నాయకుడిగాను మాజీ మంత్రిగాను జిల్లాలో ప్రభావం చూపించిన నాయకుడిగాను ఉన్నాడు.
అవును అవును
సో ఎవరు వ్యవస్థంగా ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళే, ఇద్దరు బ్యాక్గ్రౌండ్ కాంగ్రెసే, ఇద్దరు రాజశేఖర రెడ్డి గారి టైంలో హవా సాగించినటువంటి వాళ్ళే.
అవును.
సో కాకపోతే ఇక్కడ కన్నా లక్ష్మీనారాయణ తన ప్రభావం చూపగలుగుతున్నాడు. ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో కూటమి ప్రభావం, తర్వాత ఇద్దరు కాపు సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళు కావటం, కాపులు మొత్తం కూడా కన్నా వైపే ఉండటం, తర్వాత అక్కడ కమ్మ కాపు బీసీ, కమ్మ బీసీ ఏమో ఆటోమేటిక్గా టీడీపీ ఉంది కాబట్టి ఉంటారు, కాపులు జనసేన పొత్తు ఉంది, అందులో కన్నా కాపే కావటం, ఇవన్నీ కలిసి వచ్చేసి రెండోది అంబటి రాంబాబు ఫైర్ బ్రాండ్గా పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున విమర్శలు చేయటం అనేది కాపు సమాజ వర్గానికి నచ్చని పని.
అవును.
అది పేరు నానికి మైనస్ అదే, అంబటి రాంబాబుకి మైనస్ అదే, పేరునికి
అంబటి రాంబాబు కొంచెం సరదా మనిషి కూడా కదా, డ్యాన్సులు కడతా ఉంటారు.
అది అన్ని మైనస్, అవన్నీ నియోజకవర్గంలో మైనస్. అందుకని సొంత అల్లుడే.
ఈ ఫోన్ ఈ ఫోన్ ట్యా ఇది కూడా ఫోన్లో మాట్లాడాలు, ఇవి కూడా మైనసేనా?
అవును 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 అవన్నీ మైనసే. ఇవి కూడా సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మణ్ గెలవ.